Hi all, this is Sudha Madhuri. మా మమ్మీ ఛానల్లో ఈరోజు vitamin C, beta carotene, vitamin A ఎక్కువగా ఉండే బాడీకి ఇమ్యూనిటీ పవర్ని పెంచే కర్బూజా జ్యూస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా డైజెషన్కి కూడా చాలా బాగా యూజ్ అయ్యే ఈ కర్బూజాని తీసుకొని పీల్ చేసి చిన్న పీసెస్గా కట్ చేసి జ్యూసర్ జార్లో వేసుకోవాలి. కర్బూజాలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది, అందుకే హై బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఈ జ్యూస్ చాలా మంచిది. బాడీని కూడా బాగా కూల్గా ఉంచుతుంది. ఈ జ్యూస్ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల స్కిన్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ జ్యూస్ జార్లో కర్బూజా పీసెస్తో పాటు కొంచెం sugar and lemon juice and ice cubes వేసుకోవాలి. మిల్క్ అనేది ఆప్షనల్, నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు దీన్ని. ఇవన్నీ వేసి బ్లెండ్ చేసి గ్లాస్లో సర్వ్ చేసుకొని రెగ్యులర్గా తీసుకోవడం వలన డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉండే రెసిపీస్ నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Me Sudha Madhuri.